ఎమ్మెల్యే నరసింహమూర్తి.
హృదయపూర్వక నమస్కారం. మొన్న ఈ వాసరాజు గారు ఈ కాలువ నిమిత్తం రోటరీ క్లబ్ కూడా మీటింగ్ రైతులతో అందరూ వేశారు. అప్పుడు రైతులందరూ వచ్చారు. తర్వాత మనం అందరం కలిసి రైతులు కొంతమంది కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి ఈ కాలువ పరిస్థితి వివరించాం. ఆయన దీనికి సానుకూలంగా స్పందించి కమిటీ వేసి దాన్ని నిర్ధారించి దానికి మీకు న్యాయం చేస్తానని కలెక్టర్ గారు హామీ ఇచ్చినారు. తర్వాత మనం ఎమ్మెల్యే గారిని ఇప్పుడు కలిసినాం. కలిసి ఆర్డీఓ గారు కూడా దీనికి మెయిన్ అది లాక్ చూడడానికి వచ్చారండి మొన్న. ఆ లాక్ కూడా చూసి ఆయన ఈ కాలువ కూడా చూశారంట. ఆ వేళ చూసి కూడా దీనికి న్యాయం చేస్తామని మనకి వాసరాజు గారికి హామీ ఇచ్చడం జరిగింది. కావున మనం ఇప్పుడు ఎమ్మెల్యే గారు దీనికి మనం లెటర్ మెమోరాండం ఇచ్చారు కదా, లెటర్ ఇచ్చాం కదా ఎమ్మెల్యే గారు, దానికి దీని మీద సందేశం ఇవ్వాల్సిందో కోరుతున్నాం. ఇది ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు కూడా మనం కొంతమంది రైతులు వెళ్ళి ఆయనకు కూడా మెమోరాండం ఇద్దామని అనుకుంటున్నాం. 11 గంటలకు ఎప్పుడో ఆయన మమ్మల్ని కలుస్తున్నారు. అక్కడ కాకినాడ వద్దు, మేము ఇక్కడికే వస్తాను, మాకు ఇవ్వండి అని చెప్పారు. ఆయన కూడా కలిసి మనం ఈ మెమోరాండం ఇద్దాం.